హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ఇప్పటికీ ఏమనుకుంటారంటే మనిషి భూమి మీద ఇప్పుడు ఉన్న ఆకారంలో ఇప్పుడున్నంత తెలివితేటలతోనే ఎల్లప్పుడూ ఉన్నాడని. వీళ్ళంతా మూడు లక్షల సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు జరిగిన మానవ పరిణామక్రమ చరిత్రను పక్కన పడేస్తూ ఉంటారు. చెట్లు రాళ్ల మధ్య జంతువులతో పాటు జంతువులా తిరిగాడే మనిషి ఈరోజు సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని ప్రపంచాన్ని క్షణాల్లో తెలుసుకోగలిగే వరకు వచ్చిన విధానం గురించి డిస్కస్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. నాలో చాలా కాలంగా తొలుస్తున్న ఒక ప్రశ్న ఏమంటే, ఈ evolution సరే, అసలు మనిషికి తెలివితేటలు ఎలా వచ్చుంటాయి? కాదు కాదు, క్వశ్చన్ను మరోలా ఫ్రేమ్ చేద్దాం. ఏ జంతువుకు రాని తెలివితేటలు అనే లక్షణం మనిషి అనే జీవికి మాత్రమే ఎలా వచ్చింది? ఇదే రూపంలో కాకపోయినా ఈ ప్రశ్న మీ అందరిలో ఏదో ఒక రకంగా ఎప్పుడో అప్పుడు మెదిలే ఉంటుంది. అవునా? చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. పదండి వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Chekumuki studio కు మిత్రులందరికీ స్వాగతం. జంతు స్థితి నుండి విడవడి మనిషిగా మారిన క్రమము డెబ్బై లక్షల సంవత్సరాల క్రితం మొదలైంది. జీన్స్లో జరిగిన మ్యూటేషన్ వలన చింపాంజీల లాంటి తోకలేని పూర్వీకుడైన కోతి జాతి నుంచి చింపాంజీలు మరియు మనుషులు వేరైపోయారు. ఆ తరువాత జరిగిన మానవ పరిణామ క్రమంలో ఇరవై ఒక్క రకాల వరకు ప్రధానమైన మానవ జాతుల అభివృద్ధి క్రమాల వివరాల గురించి మనకు పురావస్తు తవ్వకాల్లో దొరికిన ఫాసిల్స్ ద్వారా తెలిసి వచ్చింది. ఒక్కో పాత జాతి అంతరించిపోతూ కొత్త వానర జాతి పుట్టుకకు అవకాశం కల్పించింది. రెండున్నర లక్షల సంవత్సరాల క్రితం తెలివైన మానవునిగా చెప్పుకునే, అంటే మన ఆధునిక మానవునికి మూలమైన homo sapiens అవతరించారు. ఈ క్రమంలో మనిషి మెదడు సైజు పెరిగింది, దంతాల సైజు తగ్గింది, రెండు కాళ్లపైన నిటారుగా నడవటానికి అలవాటు పడ్డారు. రాళ్ళు కర్రలను ఉపయోగించి చిన్న చిన్న వస్తువులు, ఆయుధాలు తయారు చేసుకోగలిగారు. నిప్పు రాజేయటం తెలుసుకొని దాని ద్వారా చలిని కాచుకోవటం, ఆహారాన్ని కాల్చుకోవటం, దాడి చేసే జంతువులను భయపెట్టటం లేదా నిప్పుతో జంతువులపై దాడి చేసి చంపి తినటం లాంటివి చేశారు. ఈ మార్పులన్నీ ఆఫ్రికా ఖండము నుంచి మొదలయ్యి ప్రపంచమంతా విస్తరించాయి. గుండ్రంగా ఉన్న వస్తువును కదిలించటం సులువని అర్థం చేసుకుని చక్రం తయారు చేశారు. ప్రకృతిలోని మూలికలతో జబ్బులను తగ్గించుకోవడం నేర్చుకున్నారు. ఒకరి భావాలు మరొకరికి శబ్దాల ద్వారా అందించడానికి మాటలు పుట్టించుకొని దాని ద్వారా భాష సృష్టించుకున్నారు. అడవిలో మొక్కల్లో మనిషికి ఉపయోగపడే వాటిని అర్థం చేసుకుని వ్యవసాయం చేశారు. పిరమిడ్లు కట్టారు, పుస్తకాలు రాసుకొని అచ్చు వేసుకున్నారు, రాకెట్లు ఎగరవేశారు, స్టీమ్ ఇంజను, కరెంటు కనిపెట్టి ప్రపంచ రూపురేఖలు మార్చేశారు. డిజిటల్ విప్లవం తీసుకొచ్చి ఈ కాలం నాటి ఆధునిక ప్రపంచాన్ని సృష్టించారు. ప్రకృతిని శాసించగలిగే ఈ మార్పులన్నీ ఊహకైనా అందనంత గొప్పవి.
భూమి మీదున్న ఏ జీవి చేయలేనన్ని అద్భుతాలను మనిషి తన యొక్క కేవలం కేజీ పావు బరువు మాత్రమే ఉండే విశాలమైన మెదడుతో ఆలోచించి చేయగలిగాడు. అదంతా బాగానే ఉంది, కానీ మనిషిలో ఈ తెలివితేటలు అనే ప్రక్రియ ఎలా మొదలైందంటారు? మనకంటే ముందు భూమి మీద పదిహేడు కోట్ల సంవత్సరాల పాటు తిరిగాడిన డైనోసార్లు సాధించలేని తెలివితేటలు అనే అస్త్రాన్ని మనుషులు మాత్రమే కేవలం ఇరవై లక్షల సంవత్సరాల్లో ఎలా పోగు చేసుకోగలిగారు? మనిషికి తెలివితేటలు ఎలా వచ్చాయో తెలుసుకునే ముందు అసలు ఇంటెలిజెన్స్ లేదా తెలివితేటలు అంటే ఏమిటో కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మనిషి ఎత్తు, బలము లాగానే తెలివితేటలు కూడా ఒక లక్షణము మాత్రమే. కాకపోతే మిగతా జీవులకు వీటికి కూడా అంతగా లేని ప్రత్యేక లక్షణం. తెలివితేటలు అంటే సమస్యలను పరిష్కరించగలిగే విధానము. ఏ జీవైతే ప్రకృతిలో నిరంతరం తనకు ఎదురయ్యే సమస్యలను ఎంత సులువుగా ఆన్సర్ చేయగలుగుతుందో ఆ జీవి అంత తెలివైనది అన్నట్లు. ప్రత్యేకంగా చెప్పాలంటే జీవి జీవించడానికి ప్రధానంగా కావలసిన కూడు మరియు గూడు సంపాదించడానికి, లైంగిక కోర్కెలు తీర్చుకోవడానికై ప్రత్యర్థులతో పోటీ పడటానికి లేదా మరణించకుండా తప్పించుకుని తన జాతిని పెంపొందించుకోవటానికి ఈ తెలివితేటలు అనేవి ఉపయోగపడతాయి. తెలివితేటలను మరి కాస్త వివరంగా చెప్పాలంటే జ్ఞానాన్ని సంపాదించటము, నేర్చుకోవటము, క్రియేటివ్గా ఉండగలగటము, అవసరం మేరకు వ్యూహం పన్నటము లేదా ప్రత్యేకమైన ఆలోచనలు చేయగలగటము, ఇవన్నీ ఉండటాన్ని ఇంటెలిజెన్స్ లేదా తెలివితేటలు అంటాము. ఈ తెలివితేటలు అనే టూల్ బాక్స్ లో ఉండే అతి ప్రధానమైన టూల్స్ ఏమంటే కళ్ళు, ముక్కు, చెవులు లాంటి జ్ఞానేంద్రియ సాధనాలతో బయట ప్రపంచం నుంచి ఇన్ఫర్మేషన్ సంపాదించటం, అలా సంపాదించిన సమాచారాన్ని స్టోర్ చేసుకోవటం, అలా సేవ్ చేసిన సమాచారంతో మరిన్ని కొత్త విషయాలు నేర్చుకోవటం అన్నట్లు జ్ఞానేంద్రియాల గురించి ప్రత్యేకమైన వీడియో నేను చేశాను. ఇప్పటికీ చూడకపోతే పైన ఐ కార్డ్స్ లో ఇస్తాను, ఈ వీడియో అయ్యాక చూసేయండి. ఓకే, ఇక టాపిక్ లోకి ఎంటర్ అయిపోదాం. ఇలా సెన్స్ ఆర్గాన్స్ ద్వారా సంపాదించుకున్న సమాచారంతో మనల్ని మనం నావిగేట్ చేసుకుంటాము, బయట ప్రపంచం నుంచి ఎదురయ్యే పరిస్థితులకు అనుగుణంగా స్పందిస్తుంటాము. అంతేకాక బ్రతుకున్న జీవులు ప్రతి క్షణం తమ శరీర పరిస్థితిని గమనిస్తూ ఉండాలి, ఆకలి అలసటను తెలుసుకోగలగాలి. జీవులు ఏం చేయాలన్నా దానికి మూలాధారం వాటి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. అదే లేకపోతే దేని గురించి సరిగ్గా రియాక్ట్ అవ్వలేము, ఫ్లెక్సిబుల్ గా ఉండలేము. దాంతో బయట ప్రపంచపు దయా దాక్షిణ్యాల పైన ఆధారపడాల్సి వస్తుంది, బ్రతుకు దుర్భరమవుతుంది లేదా మరణం సంభవిస్తుంది. ఉదాహరణకు ఎవ్వరి సపోర్టు లేకుండా ఒక గుడ్డివాడు అడవిలో బ్రతకటం అసంభవం, అవునా?
రెండోదేమంటే సంపాదించుకున్న సమాచారాన్ని చక్కగా సేవ్ చేసి పెట్టుకోవాలి. అందుకు దాదాపు పెద్ద జీవులన్నీ మెదడును వాడుతుంటాయి. ఇలా ఇన్ఫర్మేషన్ను దాచి పెట్టుకోలేకపోతే గజనీలాగా ప్రతిరోజు ప్రతి క్షణం ప్రతిదీ మొదటి నుంచి ప్రారంభించాల్సి వస్తుంది. అవునా? ఇక్కడే మనుషులకు మరియు ఇతర జంతువులకు మధ్య స్పష్టమైన తేడా కనిపిస్తుంది. ఇప్పటి వరకు తెలివితేటలంటే అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాం కదా. ఇప్పుడు అసలు తెలివితేటలు అనే లక్షణం మనిషికి రావడానికి ఏ ఏ అంశాలు సహకరించి ఉంటాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సుఖమైన నిద్ర. ఏంటి, నిద్ర కూడా మనిషి తెలివితేటలు పెరగడానికి కారణమా అని అనుకుంటున్నారా? తేడా గమనించండి. నిద్ర వేరు, సుఖమైన నిద్ర వేరు. నిద్రను అన్ని జంతువులు తీర్చుకుంటాయి. వీలు దొరికినప్పుడల్లా పడుకుంటాయి. కానీ ఎప్పుడు ఎక్కడ నుంచి ఏ జంతువు దాడి చేస్తుందోనన్న భయంతోనే పడుకుంటాయి. దాదాపు అన్ని జీవుల మెదడులో ఒక మెకానిజం నిరంతరాయంగా పనిచేస్తూ ఉంటుంది. నిద్రిస్తున్నప్పుడు ప్రమాదాలు ఎటు నుంచి వచ్చినా క్షణాల్లో తప్పించుకొని అక్కడి నుంచి పారిపోవడానికి అది తోడ్పడుతుంది. దీని వలన వాటి మెదడు ఎల్లకాలం రక్షణాత్మక ధోరణిలోనే ఉండిపోయి క్రియేటివ్ థాట్స్ కు అవకాశం లేకుండా పోతుంది. జంతువు నుంచి మనిషిని వేరు చేసేది ఈ క్రియేటివిటీయే కదా. అదే లేకపోతే జంతువు ఎంతకాలానికి జంతువే కదా. సుఖమైన నిద్ర అనేది వేరు, అది కేవలం మనిషికి మాత్రమే సొంతం. చెట్లపైన ఉన్నప్పుడు ఆకులతో గూడు కట్టుకోవడం నేర్చుకున్నాడు. దాని వలన అట్లీస్ట్ వర్షము మరియు చలి నుంచి రక్షణ అంది వచ్చింది. గుహల్లోకి చేరాక గుహ ద్వారానికి అడ్డంగా పెద్ద బండరాయిని అడ్డం పెట్టడం తెలిసాక పెద్ద జీవుల దాడి భయం పోయింది. మరింత రక్షణాత్మక నిద్రకు అవకాశం దొరికింది. దాడి జరుగుతుందేమోనన్న భయం పోవటంతో మెదడులో అతి ముఖ్యమైన భాగం ఖాళీగా ఉండి క్రియేటివ్ గా ఆలోచించడానికి అవకాశం కుదిరింది. అంటే ఉన్న మెదడు ఒకేసారి అనేక పనులతో సతమతమైపోకుండా నిద్ర, గూడు, లైంగిక తోడు గురించి మాత్రమే కాక మరి కాస్త సృజనాత్మకంగా ఆలోచించే అవకాశం కూడా దొరికిందన్నమాట. దీన్ని చిన్న ఉదాహరణతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒకే తెలివితేటలు ఉన్న ఇద్దరు పిల్లల్లో ఒక పిల్లవాడి ఇంట్లో తండ్రి తాగి వస్తాడు. బయట వాళ్లతోనూ ఇంట్లోనూ గొడవలు పడుతుంటాడు. ఫుడ్ కోసం సరైన అవకాశాలు ఉండవు. జబ్బులు వస్తే నరకమే. ఇన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న పిల్లవాడి కంటే తగిన సమయానికి ఆహారం దొరుకుతుంది. తల్లిదండ్రులు అన్ని రకాలుగా మంచి సపోర్ట్ ఇస్తారు. ఇలా ఉండే పిల్లవాడు స్కూల్లో ఎక్కువ సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది కదా. ఎందుకంటే అతని మెదడు డిస్ట్రాక్ట్ అవ్వట్లేదు, ఒకే విషయం పైన దృష్టి పెట్టడానికి అవకాశం కుదురుతుంది. అవునా? ఇది పెర్ఫెక్ట్ ఉదాహరణ కాకపోవచ్చు, కానీ తెలివితేటలు అనే ప్రక్రియ మనిషి మెదడులో అభివృద్ధి చెందటానికి సుఖమైన నిద్ర ఎలా దోహదం చేసిందో అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ పిల్లవాడు అంటే పురాతన మానవుడు, తాగి వచ్చిన తండ్రి అంటే బయట ప్రపంచపు సమస్యలు, పిల్లవాడి చదువు అంటే వికసిస్తున్న మెదడు అని అర్థం.
రెండో పాయింట్ ఏమంటే మాంసం తినే అలవాటు కూడా మనిషి తెలివైన జీవిగా మార్చిందని చెప్పవచ్చు. ఈ పాయింట్ కాస్త మీకు వింతగా అనిపించవచ్చు, కానీ కంగారు పడకండి. నా ఎక్స్ప్లెనేషన్ అయ్యాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. పండ్లు, దుంపలు, చెట్ల ఆకులు తినటం వలన ప్రతిరోజు జీవుల శరీరానికి కావలసినంత ప్రోటీన్ అంత సులువుగా అందదు. ఎందుకంటే శాకాహారంలో చాలా కొద్దిగా మాత్రమే ఉంటుంది. ఇంత పెద్ద శరీరానికి కావలసినంత ప్రోటీన్ సంపాదించాలంటే చాలా ఎక్కువ ఆహారం అదే పనిగా తినాలి. అంత ఆహారం తినాలంటే రెండు రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి, ఆహారం కోసం రోజంతా వెతుకులాడుతూనే ఉండాలి. సింపుల్ గా చెప్పాలంటే ఆ జీవి తన జీవితాంతం తిండి కోసమే బ్రతకాలి. దీనికి బోనస్ గా ఆవులు, గేదెల్లా పెద్ద పెద్ద పొట్టలు వేసుకుని ఉండాల్సి వచ్చేది. మనిషికి ఈ పర్మనెంట్ ఆకారం అంత బాగుండదు కదా. రెండు, ఎంత ఎక్కువ ఆహారాన్వేషణ కోసం తిరిగితే ప్రమాదాలు అంత ఎక్కువ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫలితంగా ఆ జీవి లేచిన దగ్గర నుంచి తిరిగి పడుకునే వరకు ఆహారం మాత్రమే ప్రధాన ధ్యేయంగా ఉంటుంది. కనుక మరో కొత్త పని పెట్టుకునే అవకాశమే రాకపోవచ్చు. అదే ఇన్స్టాంట్ ప్రోటీన్ ఎక్కడ దొరుకుతుందో మీకు తెలుసు. ఏదైనా ఒక జీవిని చంపి తింటే ఆకలి తొందరగా తీరిపోతుంది. శరీరానికి కావలసినంత మాంసపు కృత్తులు కాసింత ఆహారంలోనే అందుతాయి. చెట్ల ఆకుల కంటే మాంసం ఎక్కువ రుచిగా కూడా ఉంటుంది. ఆ రకంగా పూర్వీకుడైన మనిషి తన సాటి మనిషినే మొట్టమొదటిసారిగా తిని తన డైలీ మెనూలో మాంసాన్ని ఒక ఐటంగా పెట్టుకుని ఉంటాడని శాస్త్రవేత్తలు ఒక అంచనాకు రాగలుగుతున్నారు. ఎక్కడి నుంచే మనుషుల్లో సాటి మనిషిల్ని తినే క్యానిబలిజం అలవాటయిందని తెలుస్తోంది. ఆ కాలం నాటి మనుషులు నివసించే గుహల్లో human రిమైన్స్ కనిపించి ఈ విషయాన్ని ప్రూవ్ చేస్తున్నాయి కూడా. ఏదైతేనే మనిషికి మాంసం తినటం అలవాటయ్యాక ఒక అద్భుతం జరిగింది. రోజంతా ఫుడ్ కోసం సెర్చ్ చేయాల్సిన అవసరం పోయి చాలా సమయం మిగిలింది. అలా మిగిలిన సమయాన్ని ఎలా వాడుకోవాలో ఆలోచిస్తూ రకరకాల పనిముట్లు తయారు చేయగలిగాడు. కోసుగా చెక్కిన రాతిని కత్తిగా, నారతో వంచి కట్టిన కర్రను బాణంగా, బాగా ఎండిపోయిన సొరకాయ డొప్పను వాటర్ బాటిల్లాగా, మట్టిని తవ్వడానికి ఒకటి, వేటాడడానికి మరొకటి, వేటాడిన మాంసాన్ని చీల్చటానికి మరొకటి, ఇలా అనేక పనిముట్లు తయారయ్యాయి. ఎప్పుడైతే టూల్స్ తయారు చేయడం నేర్చుకున్నాడో తన రోజువారీ చేయాల్సిన పనులు మరింత సులువయ్యాయి. అప్పుడు సమయం మరింత మిగిలింది. అలా మిగిలిన సమయం మరింత సమున్నతంగా ఆలోచించడానికి మనిషికి వీలు కల్పించింది, తెలివితేటలను పెంచింది. అది మిత్రమ విషయం. మానవ మస్తిష్కం వికసించిన విధానంపై ఇప్పటి వరకు జరిగిన డిస్కషన్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. రెండో భాగంలో మనిషి చేతులు, గ్రూపిజం, ప్యాటర్న్ సీకింగ్ అనే టెక్నిక్ అతన్ని ఎలా తెలివైన మనిషిగా మార్చాయనేది డీటెయిల్డ్గా అనాలసిస్ చేయబోతున్నాము. వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి. Chekumuki studio కు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పై ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. వీడియో చివర ఎండ్ కార్డ్స్లో ఇచ్చిన తమ్నైల్ పై క్లిక్ చేసి నెక్స్ట్ వీడియోను చూడండి. Thank you friends.